ఎన్నెన్నో అంటాం మీరు బెట్టింగ్లు కాయొద్దని. మేము ఎన్నెన్నో అంటాము ఎన్నికల్లో పోటీ చేశాక గెలుస్తామని, వాటి మీద బెట్టింగ్లు కాసి మీరు సర్వం కోల్పోకండి అంటే ఏంది దాని అర్థం అని చెప్పి ఇప్పుడు కొట్టుకొని వస్తున్నారు. అంటే దాని అర్థం ఏంది అని ఇప్పుడు మళ్ళీ ఏడుపు, కొత్త ఏడుపు.
అదే అనవసరంగా ఎందుకు అని బెట్టింగ్లు పెట్టి అనవసరంగా లేనిపోని బాధలు పడ్డారు అని అంటాడు. ఎందుకు ఊరికే పోగొట్టుకోవడం, బెట్టింగ్లు పెట్టి అనవసరంగా అంటాడు. వద్దు బెట్టింగ్ పెట్టొద్దు మీరు అంటాడు.
కానీ ఆంధ్ర అంటే బెట్టింగ్లు, బెట్టింగ్లు అంటే ఆంధ్ర కదరా నాయన. అక్కడ ఏముంది వేరే పని పాట ఏముండదు. ఇదే పని, ఇదే పని, పందాలే కదా ఆంధ్ర అంటే.
ఈ సంస్కృతి తీసుకొచ్చిందే వాళ్ళు కదా, టీడీపీ వాళ్ళు.
దరిద్రపు
వాళ్ళు చేసిన పని ఎంత మంచి పని. వాళ్ళే వాళ్ళ బదులు మొదలు పెట్టారు ఇదంతా.
వాళ్ళు అష్ట దరిద్రాలకు నిలయం మరి.
వాళ్ళు ఏంటంటే మనుషులు రెచ్చగొట్టి ఎలాగోలా ఒక గేమ్ ఆడతారు ఇప్పుడు.
అవును అవును. ఇప్పుడు చూడు సైలెంట్గా ఉండొచ్చు కదా, ఏదో ఒకటి జరుపుకుంటా ఉన్నారబ్బా.
అర్థమైందా? గెలుక్కుంటుంటారు వాళ్ళు. అన్నీ గెలుక్కోవడం వాళ్ళ పని.
అవును. ఇది అదేని ఉండదు అన్నీ.
ఆ వాలంటీర్లు గెలుక్కున్నారా, అక్కడి నుంచి పెన్షన్లు గెలుక్కున్నారా, ఆ డీజీపీని వాళ్ళని గెలుక్కున్నారా, అందరినీ ఒక్కొక్కళ్ళు సీఏల్ని వాళ్ళు ఎవరు.
అసలు సైలెంట్గా ఉండలేదు తెలుసా. ఇప్పుడు నువ్వు రాజకీయ పార్టీ, నీకు పద్ధతి పాడు ఉండాలి. అప్పుడు ఏం చేయాలి? పోటీ చేసామా, ఇంక ఏదన్నా అవకాశం ప్రజలు ఇస్తే తీసుకున్నామా, లేకపోతే ప్రజలు అవకాశం ఇచ్చే విధంగా మనం ఏదన్నా చేసుకుందామా, అయ్యేం ఉండదు.
అవును
అంత రివర్స్ డ్రామా, కెలుకుడు, అడ్డంగా ఇది చేయడం. పుంగనూరు అదేదో గొడవ చూడు.
అవును అవును.
అంటే అసలు విధ్వంసకరమైన మానసిక స్థితి. వీళ్ళు వాళ్ళ వాళ్ళ సభల్లో చెప్పుకుంటారు, నాయన మేము క్రమశిక్షణకు మారిపోయారు, కాకరకాయ కరకాయ అని ఓ ఒక రేంజ్లో వాగుతారు. మా బ్లడ్లో సెల్స్ కూడా
ఏంది 3 రోజులు మహానాడు ఎత్తేసారా? ఒకసారి మహానాడు చేస్తారు ప్రతి సంవత్సరం.
అట్టే ఉంది చూస్తుంటే.
అయిపోయినట్టుంది మహానాడు.
అవును
ఇది ntr కదా, 27, 28, 29 చేస్తారు కదా బాగుగా.
అవును, 101వ జయంతి కదా ఇది. 101వ జయంతి.
అదే చేస్తారు కదా, చేయరా?
పద్ధతి.
నా సంగతి అసలు పట్టించుకోసం మానేసేస్తారు. NTR కి దండ కూడా వేయడం మానేసినట్టు ఎట్టుపోయారు వీళ్ళిద్దరు.
అట్లా గెలిచారు బాలకృష్ణ వచ్చాడు, jr ntr వచ్చాడు, అంతే కదా.
కనీసం junior ntr వాళ్ళన్న అదే అంతే. jr ntr వాళ్ళు చేసిపోయారు దండ.
ఉమ్.
నీకు Purandeswari కూడా ఎక్కడ కనపడలేదే?
బిజీ బిజీ బిజీ.
అదే
ఆ మొదలే నానావారి కుటుంబం కోసం పనిచేయడంలో భాగంగా తనకు తాను పని చేసుకోవడం కూడా మర్చిపోయినా.
మరి దారుణం.
లాస్ట్కి ఆమె కూర్చొని ఏడ్చింది ఏంటంటే, కనీసం నాకు ఓటేమని అక్కడున్న రాజమండ్రి సెగ్మెంట్లో ఉన్న ఎమ్మెల్యేలు ఎవరు చెప్పలేదని కూర్చొని ఏడుపు.
అవును. అవును,
ఆమె దొగ్గాల.
అసలు ఎంచుకోవడమే తప్పు పాప. రాజమండ్రి వాడికి ఇచ్చింది వేరే రాజుకి,
ఉమ్,
వాడికి ఇవ్వకుండా మేము చేసింది పోటీ.
ఉమ్, ఉమ్,
వేరే చేసిండాలి, అది వేరే రాజు పోయి ఏమో చేసింది కదా.
ఉమ్, ఉమ్,
వాడికి ఇచ్చుంటే గెలిచుంటాడు అక్కడ, తెలుసా నీకు? గట్టి పోటీ ఇచ్చుంటాడు వేరే రాజు, మేమే గెలిచేసి ఉంటాడు.
ఉమ్, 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 ఉమ్. సోము వీర్రాజు
అది సోమవీర్రాజు
పాపం ఊసులో లేడు, సోదిలో లేడు.
వాడిని తీసి పక్కన పెట్టి పారు.
ఉమ్. అంటే వీళ్ళ ప్లానింగ్ ఏదో వేరే తేడా ఉందిలే. పురంధేశ్వరికి ఇవ్వడం అంటేనే తేడా ప్లానింగ్ అది. అది కమ్మోళ్ళు కూడా దాన్ని చూసి షాక్ అయ్యారు.
అవును,
దీని వెనకాల ఏదో ఉపద్రవం ఉందని.
వాడు ధర్మవరంలో పాప సూర్య ఉన్నాడు, సూర్య చేరాడు. సూర్య గారిని పక్కన పెట్టి
అవును, వరదాపురం సూరి సత్యకుమార్కి ఇచ్చారు యాదవ.
సత్యకుమార్ని తీసుకొచ్చాడంట ఈడే సూరి.
ఉమ్.
వాడి చేత పెట్టి వాడి
ఆ,
వాడి
అవునవును. ఉమ్.
అలా ఉంటాయి కదా రకరకాల. ఆ బీజేపీలు ఎవరు లాభం చేసుకుంటే వాళ్ళు లెక్క.
సత్యకుమార్ కూడా యాదవ కదా, యాదవ కాబట్టి ఆయనకు ఒకటి, సుజనా చౌదరికి ఒకవేళ రేపు కూటమి గెలిస్తే ఇచ్చేటట్టు ఏది మంత్రి పదవి. ఉమ్, ఉమ్.
అదేలే, వాడు ఎట్ట కలవడు అనుకో.
వాడు గెలవడు, అయినా ఏదన్నా చేసి ఇస్తారట. ఉమ్,
వాడికి అసలు ఇదే లేదు అక్కడ, ఎవడు పట్టించుకుని పట్టించుకోడు.
ఉమ్. ఎవరు పరిస్థితి కేతిరెడ్డి
కొత్తగా వచ్చి చేసేవాడు ఎప్పుడు గెలవద్దంటారు.
కేతిరెడ్డి నెత్తిన పాలు పోసినట్టే.
పరిటాల కూడా కొంచెం ఇది అయ్యాడు అప్పటికి.
ఉమ్,
పరిటాల శ్రీరామ్ చేస్తారని గట్టిగా ఉంటుంది పాపం.
ఉమ్,
పరిటాల శ్రీరామ్నే పక్కన పెట్టేశారు
ఉమ్.
కదా.
అవును.
వాళ్ళిద్దరిలో ఒకళ్ళకే కదా. సునీతకి శ్రీరామ్ కంటే సునీత నీ కొడుకు చేయాలని నీకు చేయాలంటే నాకే చేయాలనిందంట. అంటే ఆమె కొడుకు భవిష్యత్తు కూడా చూసుకోలేదు అని ప్రాబ్లం.
ఏదో రాత్రి భలే లెక్క వాళ్ళు టీవీ లేని వాళ్ళు కూడా భలే లెక్కలేస్తా ఉన్నారు రాత్రి కూడా. ఏదో కాపులు ఎవరు చేశారు ఓట్లు, కాపులు ఎంతమంది చేశారు, యాదవులు ఎంతమంది చేశారు, మత్స్యకారులు ఎంతమంది చేశారు,
ఏంది ఏది? అవును, నిన్న ఒక ఎనలైజేషన్ వచ్చింది. అవును,
బీసీలు ఎంతమంది చేశారు, ఎస్టీలు ఎంతమంది చేశారు, ఎస్టీలు ఎంతమంది చేశారు, మైనార్టీలు ఎంతమంది చేశారు అనేది ఒక ఇది వేసారు వాళ్ళు.
ఎనలైజేషన్
తెలుసా?
చూసా,
ఏందో వాళ్ళ ఇది లెక్క.
అదొక లెక్క. ఇప్పుడు వాడెవడో చెప్పాడు ఒకటి, 2014లో కూడా జగన్కి ఓట్లు ఎక్కువ వచ్చాయట, 1,57,00,000 ఎంతో. కానీ ఏదో చిన్న చిన్న తేడాలతో టీడీపీకి వచ్చింది.
అదేలే.
అట్టా రకరకాలు ఉంటాయి దీనిలో. అంటే ఇక్కడ డివిజన్ అనేది ఒకటి ఏర్పడిపోయింది. ఇప్పుడు కమ్మ ఎన్ని ఏవి ఏ కులాలు చెప్పనా, కూటమి వైపు ఉండే కులాలు కమ్మ, కాపు, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, ఇవే ఉంటాయి.
అవును.
Reddy, SC, ST, BC, Muslim, Christian, minority, ఇవి అటువైపు ఉంటాయి మేజర్ పార్ట్.
ఇటువైపు అదేలే.
ఈ కులాల విభజనలో బీసీల్లో ఉన్న ఆ సంబంధ వర్ణాలు ఉంటాయి చూడు, మళ్ళీ యాదవ, గౌడ, పద్మశాలి, ఇకపోతే నాయి బ్రాహ్మణ, రజక, ఇవన్నీ అన్నీ కలిపి అటువైపు ఉంటాయి. ఎటువైపు? మన జగన్ వైపే ఉంటాయి మోస్ట్లీ.
అయితే జగన్ వచ్చిన తర్వాత ఎవడెవడో కొత్త మొహాలంతా కూడా రాజకీయాల్లోకి వచ్చేసారంట.
అవునవును, ముక్కు ముఖం తెలియని వాళ్ళంతా వచ్చారు.
అదే చంద్రబాబు ఉన్నప్పుడు లేదు.
అవును,
చంద్రబాబు ఉన్నప్పుడు ఎవరు రాజకీయాల్లో లేరు.
వాడు రానిరా. ఇప్పుడు వాడి దృష్టిలో వాడి ఇన్వెన్షన్ ఎవరు? ఈయన ఇన్వెన్షన్ ఒక టిప్పర్ డ్రైవర్ అయితే వాడి ఇన్వెన్షన్ పెమ్మసాని చంద్రశేఖర్.
అదే.
వాడిది ఏంటంటే ఇదే కాదు నీకు పింఛన్ కాదు.